800 కోట్లు ఏమో తేడా వచ్చింది తెలంగాణకి ఆంధ్రాకి.
హ్మ్.
అదే సందర్భంలో 3,000 కోట్ల రూపాయలు లంచాలు తీసుకున్నాడు, ఇదే కమిషన్లు తీసుకున్నాడు అన్నట్టు శ్వేతపత్రం ఉద్దేశం.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్ స్కీం సక్సెస్ అని చంద్రబాబు కితాబు ఇచ్చినట్టుంది. అది ఎట్లా అంటే మద్యం దుకాణాలు గతంలో 4,800 దాకుంటే jagan వచ్చాక 2,800కి తగ్గించాడు
హ్మ్. అవును.
అని ఆయన ఇచ్చిన శ్వేతపత్రంలోనే ఉంది.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాతన ఈ టూరిజం పేరుతో కొన్ని పెంచాడు, అది ఉంది, ఒక 1000 పెంచాడు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఒక 2,000 తగ్గించి 1000 పెంచాడు.
హ్మ్. హ్మ్.
ఇది కాన్సెప్ట్.
అవును.
అంటే అది మంచిదే కదా సమాజానికి.
హ్మ్.
ఇది నెంబర్ 1. రెండవది, పక్కనున్న తెలంగాణలో పెరిగిన ఆదాయంతో పోలిస్తే మన దగ్గర పెరిగిన ఆదాయం తక్కువ ఉంది అని ఆయన చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? ఇక్కడ తక్కువ తాగారని కదా, అంటే మద్య నిషేధ స్ఫూర్తే కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమంటున్నారు, నిన్న మద్య నిషేధం చేయలేము, మద్య నియంత్రణ అని నిన్న పవన్ కళ్యాణ్ అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే కదా ఇప్పుడు jagan చేసింది కనబడింది, అంతే కదా.
మద్య నియంత్రణ. హ్మ్. పర్మిట్లు రూములు తీసేయడం. వాకిన్ స్టోర్స్ పేరుతో ప్రభుత్వమే నడపడం. హ్మ్.
అది పర్మిట్ రూమ్స్ తీసేశారు, బెల్ట్ షాపులు తీసేశారు, వినియోగం తగ్గింది, అది సాక్ష్యం.
తీసేశారు. అవును. బె హ్మ్.
నియంత్రణ అంటే ఏంటి? ఎక్కువ మంది తాగనీయకుండా వాడకం తగ్గించడం.
వాడకం తగ్గడం. తక్కువ తాగడం. హ్మ్.
అది జరిగిందని వాళ్ళ రిపోర్ట్లోనే ఉంది శ్వేతపత్రంలో.
హ్మ్.
దాన్ని నెగిటివ్గా ఉపన్యాసం ఇచ్చారు. కానీ వాస్తవం ఏంటి?
హ్మ్.
వాస్తవంగా jagan ఒక విషయంలో ఫెయిల్యూర్. తను చెప్పింది ఏంటంటే 5 ఏళ్లలో ఏడాదికి 20% చొప్పున తగ్గించుకుంటూ పోయి చిట్ట చివరికి కేవలం స్టార్ హోటల్స్ ధనవంతులు మాత్రమే తాగేది చేస్తాం, పేదవాడికి మందు అందకుండా చేస్తాను.
హ్మ్. హ్మ్.
అది మొదటి ఏడాది సక్సెస్ఫుల్గా చేసాడు 20%, రెండో ఏడాది 13.